Bigg Boss Telugu winner అవ్వాలి అంటే power star Pawan Kalyan fans support ఉండాల్సిందేనా? Yes, maybe true. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చాలామంది power star Pawan Kalyan fans ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళే విజేతలుగా నిలుస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం సీజన్ వన్ చూసుకున్నట్టయితే శివబాలాజీకి power star Pawan Kalyan fans అప్పట్లో చాలా వరకు సపోర్ట్ చేశారు. సో శివబాలాజీ సీజన్ వన్ విన్నర్గా నిలిచాడు. దాని తర్వాత కౌశల్, కౌశల్ ఆర్మీ అదంతా ఒక చరిత్ర. కౌశల్కి కూడా power star Pawan Kalyan fans చాలామంది సపోర్ట్ చేశారు అండ్ కౌశల్ సీజన్ టూ విన్నర్గా నిలిచాడు. దాని తర్వాత రాహుల్ సిప్లిగంజ్, రాహుల్ సిప్లిగంజ్ కూడా Pawan Kalyan fans సపోర్ట్ చేశారు, విన్నర్గా నిలిచాడు. అండ్ then Abhijit, Abhijit కూడా తన గేమ్ ప్లేతో చాలా వరకు ఆకట్టుకున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు power star Pawan Kalyan fans అభిజిత్కి అండగా నిలిచారు. అభిజిత్ ఆ సీజన్ విన్నర్గా నిలిచాడు. అండ్ then Vijay Sunny, ఇలా చాలామంది అండి. అందరూ హౌస్లో కూడా పవర్ స్టార్ Pawan Kalyan పేరు ఎత్తడం, పవర్ స్టార్ Pawan Kalyan ఫ్యాన్స్ని ఆకట్టుకునే పనులు చేయడం, పవర్ స్టార్ Pawan Kalyan పాటలు పాడడం, అతని మేనరిజమ్స్ని అనుకరించడం, ఇవన్నీ కూడా ఫ్యాన్స్ని ఆకట్టుకోవడంతో చాలామంది కంటెస్టెంట్స్ విజేతగా నిలిచారు. సో ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ఆ కోవలోకి చెందినవే. అండ్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ సెవెన్ విషయానికి వస్తే శివాజీ గారు శివాజీ గారు హౌస్లో అడుగుపెట్టిన రెండో వారమో మూడో వారమో ఒక డైలాగ్ అన్నారు. అది power star Pawan Kalyan famous dialogue. అదేంటంటే మనల్ని ఎవడ్రా ఆపేది, ఆ మనల్ని ఎవర్రా ఆపేది అనే డైలాగ్ శివాజీ గారి నోటి వెంట ఎప్పుడైతే వచ్చిందో ఫ్యాన్స్ అందరూ, power star Pawan Kalyan fans అందరూ కూడా అప్పటి నుంచి శివాజీ గారికి సపోర్ట్గా అండగా నిలబడ్డారు. చాలా వరకు ఫ్యాన్స్ శివాజీ గారిని గెలి గెలిపియాలి, విన్నర్ ఎలాగన్నా చెయ్యాలని చెప్పి చాలా ఆరాటపడ్డారు. ఇప్పుడు ఓటింగ్ ట్రెండ్స్ బట్టి చూస్తే శివాజీ గారు కూడా ఆల్మోస్ట్ విన్నర్ రేస్లో ఉన్నారు. Pallavi Prashanth versus Sivaji top one and two positions కోసం తీవ్రంగా పోటీ పడుతున్నారు. మేబీ పల్లవి ప్రశాంత్ విన్నర్ అయినా కానీ శివాజీ గారికి power star Pawan Kalyan fans backing ఏదైతే ఉందో అది నెక్స్ట్ లెవెల్. సో శివాజీ గారికి ఈ సీజన్లో ఇక్కడ దాకా రావడానికి నిజంగా power star Pawan Kalyan fans చాలా హెల్ప్ చేశారు. శివాజీ గారు బయటకు వచ్చిన తర్వాత Pawan Kalyan ఫ్యాన్స్కి ఖచ్చితంగా thanks చెప్పాల్సిందే. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, ఫిల్మీబీట్ తెలుగు, హైదరాబాద్.